హాల్లో అభి మాయల నిశ్చితార్థం కోసం శంకర్ అంతా రెడీ చేస్తూ ఉంటాడు. అక్కి రవి అభిమాయలని తీసుకురండి అని శంకర్ అక్కి రవిలను పిలిచి చెప్తాడు. అందరూ సంతోషంగా అభి మాయలను రెడీ చేసి కిందికి తీసుకొస్తారు. అదే టైంలో రాకేష్ కూడా రెడీ అయి ఆర్యవర్ధన్ ఇంటికి కారులో వస్తాడు. ఇక శంకర్ గౌరీ చాలా సంతోషంతో నిశ్చితార్థం కోసం తాంబూల పళ్ళెంని తీసుకొని రాకేష్కు అందజేస్తారు. రాకేష్ ఎదురుగా పేపర్స్ని శంకర్కి ఇస్తాడు. ఏంటి రాకేష్, ఏం పేపర్లు అని అభి రాకేష్ని అడుగుతాడు. మీ పెళ్ళికి నేను ఒప్పుకోవాలి అంటే ఇంట్లో నుంచి చైర్మన్ పదవిలో నుంచి వెళ్ళిపోవాలని నేను కండిషన్ పెట్టాను, శంకర్ దానికి ఓకే చెప్పాడు అని రాకేష్ అభయ్తో చెప్తాడు. అభయ్ చాలా షాక్ అవుతాడు. కట్ చేస్తే గౌరీ శంకర్లు రాకేష్ ఇచ్చిన పేపర్ల మీద సైన్ చేసి తమ్ముళ్ళు చెల్లెలను తీసుకొని గౌరీ శంకర్లు ఇంటి నుంచి వెళ్ళిపోతూ ఉంటారు. అభి అక్కి రవి చాలా బాధపడుతూ ఉంటారు. ఇలా మనకి చూపిస్తారు. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.